IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Welcome to Suman T V. నేను మీ సుప్రసాద్. ఏజెన్సీ అంటేనే అందాలకు పుట్టినిల్లు. ఎందుకంటే ఏజెన్సీలో ప్రతి అణువణువు కూడా ఎంతో అత్యద్భుతంగా ఉంటుంది. పర్యాటకులకు ఎంతో ఇష్టమైన ప్రాంతం కూడా ఏజెన్సీయే. ఇటు రంపచోడవరం నియోజకవర్గంలోని అటు మారేడుమిల్లి అందాలు చూడడానికి అయితే మాత్రం ఆ వేలాది మంది మైదాన ప్రాంతాల నుంచి, అంటే సిటీల నుంచి కూడా వేలాది మంది వస్తూ ఉంటారు. అయితే ఆ ప్రాంతం నుండి ఇలా ఏదైతే కేడి కేడీపేట వరకు పర్యాటకులు అయితే చాలామంది వెళ్తుంటారు. ఈ నేపథ్యంలో ఇక్కడ రాజవొమ్మంగి దగ్గరలోని సింగంపల్లి అనే గ్రామం దగ్గర అయితే మాత్రం కేవలం జాతీయ రహదారికి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ఆ సింగంపల్లి గ్రామానికి వెళ్ళే దారిలో అయితే మాత్రం ఈ వైర్ బ్రిడ్జ్ ఉంది. ఇది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి ప్రేమికులు అయితే మాత్రం ఈ ప్రాంతానికి చేరుకొని ఆ వారైతే మాత్రం ఆ మధురానుభూతులతో వారి సెల్ఫీలు అలాగే ఫోటోలతో అయితే మాత్రం ఇక్కడ ఎక్కువగా దిగుతూ ఉంటారు. వా వారి జ్ఞాపకాలని ఇక్కడ ఫోటోల రూపంలో అయితే మాత్రం దాచుకుంటారు. అంటే చాలా మనం చూస్తున్నాం, ఇది చాలా అందంగా అయితే మాత్రం ఈ బ్రిడ్జ్ ఉంటుంది. ఇది సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఈ సింగంపల్లి అవతల ఒడ్డున ఈ ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నదైతే మడేరు వాగు కాలువ. ఇది ఈ కాలువలోని ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న గిరిజనులు అవతల గ్రామాలకు సుమారు ఐదు గ్రామాలకి వెళ్ళే గిరిజనులు అయితే మాత్రం ఒక తాడు ఆధారంగా ఒక తీగ ఆధారంగా అయితే వెళ్ళేవారు. అప్పటి ప్రభుత్వం ఈ సంఘటనను తెలుసుకొని స్పందించి ఈ వైర్ బ్రిడ్జ్ అయితే నిర్మించారు. అంటే చాలా చోట్ల నిర్మించారు, కానీ ఇది కొద్దిగా లేటెస్ట్ టెక్నాలజీ అయితే మాత్రం నిర్మాణం జరిగింది. అంటే ఎంత వాగు పొంగినా సరే ఇది మాత్రం ఈ వైర్ బ్రిడ్జ్ చెక్కు చెదరకుండా అయితే మాత్రం బలంగా ఒక నాలుగు పిల్లర్స్ని వేసి అప్రోచ్ రోడ్డు వేసి ఇదైతే మాత్రం చాలా అందంగా చేస్తారు. అంటే ఎంతటి వర్షం సరే ఈ కాలువలో ఇది చాలా వర్షాకాలంలో అయితే చాలా ఉధృతంగా అయితే మాత్రం ఈ కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. మనం చూస్తున్న ఈ కాలువ అయితే మాత్రం చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ ప్రవహించే సమయంలోని ఈ ఇంచుమించుగా బ్రిడ్జిని ఆ తాకుతూ ఉన్నట్టుగా అయితే మాత్రం వంపులు తిరుగుతూ ఆ ఎంతో ఆ ఇదిగా అయితే మాత్రం చాలా వేగంగా అయితే మాత్రం ఎంతో ఉధృతంగా ఈ వాగు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ సమయంలో కూడా ఈ వాగుకి ఎటువంటి ప్రమాదం జరగకుండా అయితే మాత్రం అధికారులు ఆ ఒక నూతన టెక్నాలజీ ద్వారా అయితే మాత్రం ఈ వాగుపై ఆ వంతెన అయితే ఈ నిర్మించారు. ఇది నిజంగా ఈ ఈ వంతెన, ఈ తీగ వంతెన ఏదో సినిమాల్లో మనం పెద్ద పెద్ద సినిమాల్లో అయితే మాత్రం ఈ తీగ వంతెన చూస్తూ ఉంటాం, చాలా ఆనందపడుతూ ఉంటాం. కానీ ఈ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో ఈ రహదారి గుండా, జాతీయ రహదారి గుండా ఇటు నర్సీపట్నం వెళ్ళే రహదారిలోని రాజవొమ్మంగి మండలంలో ఏడు కిలోమీటర్ల కేవలం రాజవొమ్మంగి మండల కేంద్రానికి ఏడు కిలోమీటర్ల సింగంపల్లి అనే ఊరు వద్ద అయితే మాత్రం ఈ బ్రిడ్జ్ అయితే ఉంది. ఇక్కడికైతే మాత్రం పర్యాటకులు చాలామంది, తెలిసిన వారు చాలామంది ఈ ప్రాంతానికి చేరుకొని ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో సేద తీరుతూ ఉంటారు. ఎందుకంటే ఈ బ్రిడ్జి చూడడానికి మనం చూస్తున్నాం కదా, చూడడానికి అయితే మాత్రం ఎంతో చాలా చక్కగా అయితే ఉంటుంది. ప్రధానంగా అయితే మాత్రం ఏజెన్సీ ప్రాంతంలోనే ఇలాంటి వైర్ బ్రిడ్జ్లు ఒక నాలుగైదు ఉన్నప్పటికీ కూడా ఇదైతే మాత్రం చాలా చూడ చక్కగా చాలా అందంగా అయితే ఉంటుంది. అలాగే సేమ్ ఇదే బ్రిడ్జ్ లాగా అయితే మాత్రం ఆ రాజవొమ్మంగి మండలం మరొక బ్రిడ్జ్ అయితే ఏర్పాటు చేశారు. అది కిండ్ర గ్రామంలో ఉంది. అక్కడికి కూడా ఆ పర్యాటకులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అంటే అది రాజవొమ్మంగికి సుమారుగా ఆ ఒక పన్నెండు పది కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఇదైతే మాత్రం సింగంపల్లి ఆ దగ్గరలో ఉన్న బ్రిడ్జ్ అయితే కేవలం ప్రధాన రహదారికి ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే పర్యాటక ప్రేమికులు ఈ రహదారిపై వెళ్ళేటప్పుడు ఏదైనా మారేడుమిల్లి లేదు లంబసింగి, ఇదే రహదారిపై లంబసింగి వెళ్తున్నప్పుడు ఒక్కసారి వచ్చి ఈ ప్రాంతాన్ని దర్శించినట్లయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఎంతో ఆహ్లాదకరంగా ఉన్న ఈ వాతావరణంలో మడేరు వాగుపై చూడచక్కని వైర్ బ్రిడ్జ్ అయితే మాత్రం మనం ఇక్కడ చూస్తున్నాం. చాలా అందంగా అయితే మాత్రం వాతావరణాన్ని బట్టి ఈ బ్రిడ్జ్ మరింత అందం అయితే చేకూరుతుంది. ఉదయం మాటలు అలాగే సాయంత్రం సమయాలు అయితే మాత్రం ఈ బ్రిడ్జి ఆ లేలేత సూర్యకిరణాలు తాకడం వల్ల మరింత సౌందర్యవంతంగా సెల్ఫీలు దిగినప్పుడు కానీ లేదా ఫోటోలు తీసుకున్నప్పుడు కానీ చాలా అందంగా అయితే మాత్రం ఈ వాతావరణం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది.